టీమిండియా రెస్ట్ మోడ్లో ఉంది. నలభై రెండు రోజుల పాటు భారత మ్యాచ్లు లేవు. దాంతో తమ అభిమాన క్రికెటర్ల ఆటను చూడలేమని ఫ్యాన్స్ నిరాశపడుతున్నారు. కానీ మరో ఇరవై రోజుల్లోనే టీమిండియా స్టార్స్ అంతా కూడా మైదానంలోకి అడుగుపెట్టనున్నారు. దేశవాళీ ప్రతిష్టాత్మక టోర్నీ దులీప్ ట్రోఫీలో భారత స్టార్ ఆటగాళ్లంతా బరిలోకి దిగనున్నారు. బంగ్లాదేశ్తో టెస్టు సిరీస్ ప్రారంభానికి ముందు భారత ఆటగాళ్లందరికీ మ్యాచ్ ప్రాక్టీస్ లభించాలనే ఉద్దేశంతో టీమిండియా మేనేజ్మెంట్, సెలెక్టర్లు ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. టెస్టు ఫార్మాట్లో జరగనున్న ఈ టోర్నీలో మొత్తం ఐదు జోన్ల నుంచి ఐదు జట్లు పాల్గొంటాయి. South, north, east, west, central zones ఆడతాయి. భారత ఆటగాళ్లంతా తమ దేశవాళీ టీమ్స్ ప్రకారం ఆయా జోన్స్లో బరిలోకి దిగుతారు. సెప్టెంబర్ ఐదు నుంచి ఇరవై నాలుగు తేదీ వరకు ఈ టోర్నీ జరగనుంది. భారత్ వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య తొలి టెస్టు చెన్నై వేదికగా పంతొమ్మిదవ తేదీన ప్రారంభం కానుంది. ఈ మ్యాచ్ ముందు వరకు భారత స్టార్ ఆటగాళ్లంతా దులీప్ ట్రోఫీ ఆడనున్నారు. ఇప్పటికే అంతర్జాతీయ మ్యాచ్లు లేనప్పుడు సీనియర్ ఆటగాళ్లు కూడా దేశవాళీ క్రికెట్ ఆడాలని బీసీసీఐతో పాటు సెలక్షన్ కమిటీ సూచించిన విషయమూ తెలిసిందే. తమ ఆదేశాలను బేఖాతరు చేసిన శ్రేయస్ అయ్యర్, ఇషాన్ కిషన్లపై క్రమశిక్షణ చర్యలు కూడా తీసుకుంది. మరోవైపు నయా హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ సైతం సీనియర్ ఆటగాళ్లంతా దేశవాళీ క్రికెట్ ఆడాలని సూచిస్తున్నాడు. ఈ క్రమంలోనే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మతో పాటు శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, రవీంద్ర జడేజా, కేఎల్ రాహుల్, సూర్యకుమార్ యాదవ్, ఇషాన్ కిషన్ తదితరులు దులీప్ ట్రోఫీ ఆడనున్నట్లు తెలుస్తుంది. అయితే బంగ్లాదేశ్తో టెస్టు సిరీస్ నేపథ్యంలో సీనియర్ ఆటగాళ్లంతా దులీప్ ట్రోఫీలో తొలి రౌండ్కు మాత్రమే పరిమితం కానున్నారు. సీనియర్ టెస్ట్ స్పెషలిస్టులు పుజారా, రహానేలు మాత్రం దులీప్ ట్రోఫీకి దూరంగా ఉండనున్నారు. భారత పేసర్లకు సైతం దులీప్ ట్రోఫీ నుంచి మినహాయింపు ఇచ్చే అవకాశం ఉంది. ఆస్ట్రేలియా పర్యటన నేపథ్యంలో బంగ్లాదేశ్తో టెస్టు సిరీస్కు కూడా జస్ప్రీత్ బుమ్రా దూరంగా ఉండనున్నాడు. ఈ స్టార్లు దేశవాళీ క్రికెట్ ఆడాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. ప్రస్తుతం ఇండియన్ క్రికెట్లో తిరుగులేని స్టార్స్గా ఉన్న ఈ ఇద్దరు అంతర్జాతీయ క్రికెట్లో ఎంతో సాధించి రిటైర్మెంట్కు దగ్గర పడుతున్న సమయంలో ఇలా దేశవాళీ క్రికెట్ ఆడేందుకు సిద్ధమవడంపై క్రికెట్ అభిమానులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అందుకే కదా వీళ్ళిద్దరూ ఇంత పెద్ద స్టార్స్ అయింది అంటూ మెచ్చుకుంటున్నారు. ఇంతకీ ఇద్దరు దిగ్గజాలు ఏ దేశవాళీ టోర్నీ ఆడుతున్నారు, మ్యాచ్లు ఎప్పుడు మొదలవుతున్నాయి, ఇలాంటి ఆసక్తికర విషయాలు ఇప్పుడు చూద్దాం. డొమెస్టిక్ క్రికెట్ ప్రతిష్టాత్మక దులీప్ ట్రోఫీ రెండు వేల ఇరవై నాలుగులో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఆడేందుకు రెడీ అవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. గతంలో బీసీసీఐ టీమిండియా క్రికెటర్లు అంతర్జాతీయ క్రికెట్కు దూరంగా ఉంటే మ్యాచ్ లేని సమయాల్లో దేశవాళీ క్రికెట్లో ఆడాల్సిందేనని రూల్ పెట్టింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.